మీది మీదేనా మీదేనా
నా నా ఇది వనపడతాయా?
వనపర్తి. ఆ, అంతకుముందు మాట్లాడినావు?
మాట్లాడినా.
మాట్లాడినావా?
మాట్లాడినా మాట్లాడినాం.
ముగ్గురమే మాట్లాడినాం. ఇంకో మునప్ప మాట్లాడి
రేవంత్ రెడ్డి తెలంగాణ మంచి అని చేసినాం నమ్ముకొని, ఈయన kcr తెలంగాణ మంచి అని చేసినాం.
ఆ. ఉమ్.
kcr ఏంటంటే హాస్పిటల్లో వాడి అది దాంట్లో మంద వలన దాంట్లో దీంట్లో కొంచెం తెలంగాణ కోసానికి మంది చచ్చిపోయినందుకు అట్లా ఇట్లా పదిహేను వెళ్ళిండు. ఈయన పదిహేను కూడా కాదు పది దినాలు కూడా వద్దు అంటారు ఇప్పుడు జనాలు. కానీ మనం అన్నట్లయితే దాయా ఆయన పరిపాలనలు ఉన్న రోజులు ఎవరన్నా కుక్కలు మరుగన్నట్టు చూస్తూ ఉంటాడు. ఇక మన కుక్కలలాగని చెప్పుకోవాలి, ఇదే రోడ్ల మీద ఉండాలి, ఇదే చెప్పుకునాలి.
కానీ కాంగ్రెస్ వాళ్ళు కొంత టైం ఇవ్వాలంటారు కదా, ఐదేళ్ళ అవకాశం ఇచ్చారు కదా, రెండేళ్ళు అయింది, ఇంకా మూడేళ్ళ కొంత చేస్తామంటారు కదా.
ఇంకా కొంత ఏముందయ్యా చేయనీకే. ఆ ఇది దొరల రాజ్యం.
ఏం చేసినా ఆయన చేయండి ఏది అయిపోయింది
కాంగ్రెస్ మొత్తానికి చిన్నప్పటి సంది చూసిన
అంతేనా?
చేసే కథ.
తెలంగాణ అంటే నమ్మినాం, కానీ కాంగ్రెస్ అంటే నమ్మలే, కాంగ్రెస్ అంటే నమ్మలే.
ఈ కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత, ప్రభు ప్రభుత్వం ఎంత,
తెలంగాణ రాజ్యం అంటే నమ్ముతాం,
ఉమ్.
వీళ్ళు నమ్మే
కానీ కాంగ్రెస్ అంటే ఎప్పుడు నమ్మం. దొరల రాజ్యం అది,
అంతే.
నమ్మే దొంగ దొంగలు కొట్టుక తిన్న రాజ్యం.
ఎంత పెట్టేటో అంతే పెడతారు ఈ దొరల రాజ్యం. కాకపోతే కే ఈ kcr మంచిగా పేరు వెళ్ళిండు, కానీ రేవంత్ రెడ్డి ఈ పార్టీలో చేరితే ఇంకా చాలా గలీజ్ అవుతాడు.
అంతే.
తెలంగాణకు వచ్చి ఇంకా తెలంగాణని ఇంకో గుర్తు పెట్టుకొని రావాలి.
ఇప్పుడు ఎట్లా మళ్ళీ kcr రావాలి ఇక?
ఆ kcr తెలంగాణ రావాలి.
kcr రావాలి, ఆయన దేవుడు సార్.
kcr ఈ ఆయన సొంత పార్టీలు కాదు, తెలంగాణనే కాల తెలంగాణ తీసుకొచ్చినాడు కాబట్టి నమ్మకంగా చెప్తున్నాం.
kcr అని పేరు కాదు, తెలంగాణ రావాలి. ఎవరు వచ్చినా సరే తెలంగాణ ప్రజలు
తెలంగాణ వచ్చింది మనది, మనకు ఉండాలి, మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలి, మన డ్యూటీలు రావాలి, మనం మంచిగా అందరం ఐకమత్యం ఉండాలని చెప్పుకున్నారు కాబట్టి తెలంగాణ మనం తెలంగాణలో చెప్పుకోగలుగుతున్నాం.
మనం మన కష్టం మనం చేసుకో మనం మన కష్టం మనం చేసుకొని బతకాల.
లేకపోతే అంత అంతకుముందు ఆంధ్రలో మనం మాట్లాడిస్తుండ్రా? ఎంత బుద్ధి తక్కువ అయితే ఆంధ్రలో మొత్తం చెప్పుకొని తిరిగిండ్రు, తెలంగాణ ఆంధ్రకు తీసుకుపోయినరు.
ఆంధ్ర మన నీళ్లు ఆంధ్ర తీసుకపోతుండ్రి.
ఆయన మల్లేసి ఏర్పాటు చేసి ఇది కుండ, ఇది షాట, ఇది ఇల్లు ఇడుపు అని చెప్పి తెలంగాణను ఏర్పంచిండు.
తెలంగాణ నీళ్లు మనకు ఏర్పంచిండు, మన హక్కులు ఏర్పంచిండు.
ఏర్పంచినాక ఆయనని ఇట్లా కుడి చేతితోటి దెబ్బేసినట్లు దెబ్బేసి ఎడమ చేతులు గుంజాలంటే ఎట్లా గుంజుతాం చెప్పు? తెలంగాణను ఆయన భద్రపరిచి వనాసం ఉండో సచ్చిండ్రో బతికిండ్రో తెలియదు, తెచ్చినోడిని మూలకు పెట్టి తేనోని ముందరకు తెస్తా అంటే కాదు.
అయ్యల అయ్యలతోటి కొట్లాడి దాన్ని మన తెలంగాణ తెచ్చి మన అవకాశం ఏర్పంచిండు.
అది ఆయన తెలంగాణ మంచి, ఈయన తెలంగాణ. ఆయన ఎట్లా చేసిండో నేను కూడా అట్లా చేస్తా.